హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. నేతి బొబ్బట్లు నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోయే నేతి బొబ్బట్లు తయారీ విధానం చూపిస్తానండి. నేను చెప్పినట్టు చిన్న చిన్న చిట్కాలు పాటించి చేయండి, చాలా స్మూత్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక రెండు కొలతతో ఒక రెండు కప్పులు శనగపప్పు తీసుకొని కుక్కర్లో పోసేసుకొని నీళ్లు పోసి రెండుసార్లు కడిగేసుకోవాలి. రెండుసార్లు నీళ్లు పోసి కడిగేసుకొని రెండు కప్పులకి నాలుగు కప్పులు నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి నాలుగు విజిల్ వచ్చేటట్టు ఉడికించుకోవాలి. నాలుగు విజిల్ వస్తే ఉడికిపోతాయి. ఇంకొక బౌల్లోకి ఒక మూడు కప్పులు గోధుమ పిండి తీసుకొని ఒక రెండు స్పూన్లంత నెయ్యి వేసుకొని ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకొని ఈ పిండికి ఈ సాల్టు ఈ నెయ్యి అంతా కలిసేటట్టు పట్టించేసుకొని తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా కలుపుకోవాలి. పిండి నేను కలిపేటట్టు చూడండి, ఎట్నే కలుపుకోండి. మీకు అసలు నేతి బొబ్బట్టు అనేది చెడిపోకుండా బయటికి రాకుండా పిండి చాలా బాగా వస్తాయి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా ఈ టెక్చర్ వచ్చేటట్టు కలుపుకోవాలి. చేతికి నెయ్యి రాసుకొని ఇదంతా ఇటు బాల్లాగా చుట్టుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ స్టవ్ మీద పెట్టి నాలుగు విజిల్ వస్తే మెత్తగా ఉడికిపోతాయి. నాలుగు విజిల్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత తీసేసి ఒక స్టైనర్లో వడగట్టుకొని పప్పు ఆరిన తర్వాత మనం ఎక్కువ కనుక నీళ్ళు పోస్తే ఎక్కువ పప్పులో అవన్నీ పోతాయండి. నేను నాలుగే పోసాను, రెండుకి ఖచ్చితంగా సరిపోయినాయి. ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని రెండు శనగపప్పుకి రెండు బెల్లం వేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టాను. ఇంకొక మిక్సీ జార్లో యాలక్కాయలు చక్కెర వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద బాండ్లు పెట్టి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని మనం ఈ మిక్సీ పట్టిన మిశ్రమాన్ని దీంట్లో వేసి కలుపుకోవాలి. మంట హైలో పెట్టకుండా మీడియంలో పెట్టి కలుపుకోవాలి.
వేలక్కాయల పొడి వేసి కలిపేసుకొని ఎక్కువ టైం పట్టదు, రెండే రెండు నిమిషాల్లో అయిపోద్ది పూర్ణం పిండి. ఇంక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని, మనం ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయి. అసలు పిండి చూసారా, ఇది నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోద్దండి. పిండే తినాలనిపిస్తుంది ఇది పూర్ణం పిండిలాగా. చిన్న చిన్న బాల్ లాగా చుట్టి పక్కన పెట్టేసుకొని పిండి అంతా బాగా నానింది. అవి బాల్ చుట్టి పక్కన పెట్టుకొని ఆ పిండి ముద్ద ఎంత ఉంటుందో ఇది అంతే తీసుకోవాలి మనం. ఇటు చేసి ఎక్కువ పిండి ఉంటే తీసేసుకొని ఒక కవర్ తీసుకొని ఆ కవర్ మీద నెయ్యి రాసి ఈ ముద్ద పెట్టేసి ఇంకొక కవర్ పెట్టి ఇట్ట చేత్తో మనం ఇట్ట కనుక స్ప్రెడ్ చేసుకున్నామంటే ఆ పిండి అనేది పక్కకు రాకుండా చక్కగా బాగా వస్తాయి. స్టవ్ మీద వాండ్లు పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇంక రెండు వైపులా వేయించుకోవటమేను. ఇంక అన్నీ ఇదే ప్రాసెస్లో చేసుకొని పిండి అనేది స్మూత్గా ఉండాలి. మనకి పూత పిండి బాగా స్మూత్గా ఉంది, లోన పెట్టిన పూర్ణం పిండి బాగా స్మూత్గా ఉంది. పూర్ణం పిండి కూడా మనం పూర్ణాలకు కూడా ఇదే పిండి అండి వేసేది. శనగపప్పు ఉడకబెట్టింది చాలా టేస్టీగా ఉంటుంది. నేను పూర్ణాలకు కూడా ఇట్నే చేస్తాను. మంచి కలర్ వస్తే బాగా స్మూత్గా ఉంటాయి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.